జమ్ముకి వెళ్ళినప్పుడు వాళ్ళు పట్టుకుంటారు.
నేను దాన్ని ఉద్దేశించి చెప్తున్నాను.
సార్ కనబడుతుంది.
రా.
రెడీ, ఫోటో చూడండి. ఒక్కసారి ఇలా నమస్కారం పెట్టినట్టు స్టిల్ పెట్టండి అలా.
ఓకేనా? వెలిగించారా? మీరు వెలిగించు, నన్ను వెలిగించు.
నాకు తెలియదు కదా. ఇప్పుడు ఇప్పుడు నమస్కారం పెడుతున్నట్టు ఒక ఫోటో తీయండి. ఇందాక దండం లేదండి, జ్యోతి ప్రజ్వలన చేసిన ఇప్పుడు ఒకసారి చేయి పెట్టండి.
రైట్, ఇప్పుడు ఇప్పుడు తీయండి. కలినా?
బాబు అందరూ దండం పెట్టండి.
ఓకేనా?
అందరూ దండం పెట్టండి.
మనీ అటు తిరుగు, మనీ అటు జరుగు. అది వచ్చేస్తాం. గణేష్ గారు, గణేష్ గారు
గణేష్ ముందుకు రా, గణేష్ ముందుకు రా.
అందరూ దండం పెట్టండి. తమ్ముడు మాకు దండం పెట్టమంటున్నాడు, దండం పెట్టమంటున్నాడు. ఎలా ఉండిపోతున్నాడు.
మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు మనందరికీ ఇదంతా చాలా దురదృష్టకరం. భారత శక్తిని ఎదుర్కోలేక ముష్కరులు ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని ప్రపంచవ్యాప్తంగా కూడా భారత్కు మద్దతుగా నిలవడం మనందరికీ తెలిసిన విషయమే. విశాఖపట్నంలో మధుసూదన్ అమర హై,
है अमर है मधुसूदन अमर है, మధుసూదన్ అమర
అమర హై, అమర హై, అమర హై, అమర హై.
మరి ఈ రోజున విశాఖ కళాకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడిని ఖండిస్తూ మరి వేళ ఇక్కడ ఈ నివాళులర్పించే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి వేళ ఈ కార్యక్రమం ఒక విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలే కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరం కూడా వారికి నివాళులు అర్పిస్తున్నాం. ఏదేమైనా ఓ దురదృష్టకరమైన సంఘటన, మరి ఇలాంటి సంఘటనలు మనకు జరగడం ఇది కొత్త ఏమి కాదు. జరిగిన దీన్ని మీదట గట్టిగా ఖండించాల్సిన అవసరం ఉంది. మరి ఈవేళ ఈ సంఘటనలో ప్రాణాలు కోల్పోయిన అందరికీ కూడా నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా మొన్న సింహాచలంలో ఇరవై ఏడు మంది ప్రమాదవశాత్తు మరణించారు, వారికి కూడా విశాఖ కళాకారుల తరపు నుంచి నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా మరి ఈవేళ భారతదేశం నూట ముప్పై కోట్ల పైచిలకు జనాభాతో సస్యశ్యామలంగా వెళ్తున్నటువంటి భారతదేశాన్ని చిన్నాభిన్నం చేయాలి, ఈ భారతదేశాన్ని విడగొట్టాలి అనేటువంటి దృక్పథంతో మన నుంచి విడిపోయి వెళ్ళినటువంటి పాకిస్తాన్ లాంటి చిన్నది, మన భారతదేశంలో టెన్ పర్సెంట్ కూడా లేనటువంటి పాకిస్తాన్ ఈవేళ కొంతమంది దుష్ట శక్తులతో చేతులు కలిపి ఇలాంటి కార్యక్రమాలు చేయడం దురదృష్టకరం. ఏదేమైనా ఈవేళ నరేంద్ర మోడీ గారు ఒక పట్టుదలతో భారతదేశం ఒక మంచి సస్యశ్యామలంగా ఉండాలి, భారతీయులందరూ ఒక మంచి మార్గంలో వెళ్ళాలి అనేటువంటి దృక్పథంతో పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారికి విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాకుండా మరి నూట ముప్పై కోట్ల మంది ప్రజలు కూడా వెన్నుదన్నుగా నిలబడి ఈ పాకిస్తాన్ లాంటి ఈ ఉగ్రవాదుల దేశంగా ఉన్నటువంటి పాకిస్తాన్ లాంటి దేశాన్ని మట్టు పెట్టడానికి ఆయన తీసుకున్న నిర్ణయానికి నూట ముప్పై కోట్ల మంది కూడా నడుం బిగించి వెన్నుదన్నుగా ఉండాలని కోరుతూ, మరి ఇలాంటి సంఘటనల మీద జరగకుండా ఉండేటట్టు నరేంద్ర మోడీ గారు మంచి చర్యలు తీసుకోవాలని, దానికి మనందరం కూడా వెన్నుదన్నుగా ఉండాలని కోరుతూ మరి ఈవేళ ఏర్పాటు చేసిన విశాఖ కళాకారుల సంక్షేమ సంఘానికి మరొక ధన్యవాదాలు తెలియజేస్తూ.
అధికారం అనేది కాకుండా ఎప్పుడైనా సరే శాంతి సామరస్యంగా ముందుకు సాగాలి. అందులో విశాఖపట్నానికి చెందిన చంద్రమౌళి గారు, కావలికి చెందిన మధుసూదన్ గారు కూడా మరి ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు విడిచారు. మరి వారికి ఈరోజు విశాఖ కళాకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి విశాఖపట్నంలోని సింధూర గెస్ట్ హౌస్లో మనం అందరం కళాకారులు అందరూ కూడా పాత్రికేయులు కూడా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.